హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to maa palle vanta channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇదైతే నిన్నటి బ్లాగ్ అనమాట. ఈరోజైతే ఏం షూట్ చేయలేదు. నిన్న ఆల్రెడీ నేను చికెన్ కర్రీ చేసినప్పుడు పిండి కలిపి పెట్టేశానని చెప్పాను కదా, నైట్ టైమే మార్నింగ్ పిల్లల కోసం పూరీ చేద్దామని. అందుకే ఇది మార్నింగ్ చేసిన వీడియో. నిన్న వీడియో వేరే ఉండేసరికి అది పోస్ట్ చేశాను. ఈరోజైతే ఇది చేస్తున్నాను. ఇంకా పూరీలోకి టమాటో చట్నీ చేస్తున్నాను. మార్కెట్కి వెళ్ళినప్పుడు పండిన టమాటోలు తీసుకొస్తే మనకి తొందరగా పండిపోతున్నాయి అనమాట అన్నీ కూడాను. కొంచెం మెత్తగా అయిపోయి వాటర్ లాగా వచ్చేసి కూరగాయల ట్రే కూడా తొందరగా అది ఖరాబ్ అయిపోతుంది. అంటే మొత్తం రసం అంతా కారేసి జ్యూస్ అంతా టమాటోల నుండి వేరే వాటికి కూడా అంటుతుంది. సపరేట్గా కవర్లో పెడితేనేమో గాలి ఆడక ఇలా అయిపోతున్నాయి అనమాట ఎండలకు మెత్తగా. అందుకనే టూ కేజీస్ తీసుకుంటే నేను ఒక వన్ కేజీ ఏమో ఇలా పచ్చివే తీసుకుంటాను. పచ్చివి కొంచెం నేను ఈ టమాటో తీసుకొచ్చినప్పుడు ఒక రోజు అంటే రెండు రోజులు అయిపోయింది. రెండు రోజులకి చూడండి ఎలా పండిపోయాయి. రెండు రోజులు అంటే రెండు రోజులు కాదు, మొత్తం వన్ డే ఫుల్. నేను తీసుకొచ్చింది నైట్ అనమాట, ఈవినింగ్ అంతే. ఇంకా వన్ డేనే వేసుకోవాలి. అప్పటికే ఇలా పండిపోయాయి. ఆల్రెడీ నేను ఇంకా కొంచెం బాగా రెడ్గా అయినా కూడా ఒక కిలో తీసుకొచ్చాను. వాటినైతే ఇంకా వేరే రసం పప్పులోకి యూజ్ చేశానమాట. ఇవి పచ్చడికి బాగుంటాయి అనేసి ఇంకా ఇవి చేస్తున్నాను. ఎక్కువ వన్ కిలో తీసుకొచ్చుకుంటే నేను ఒక ఫోర్ ఫైవ్ అంటే టమాటో ఎక్కువగా నేను వాడను కాబట్టి నాకు వన్ కేజీ సరిపోతుంది. ఎక్కువ ఏదైనా వీడియో పర్పస్ కావాలనుకుంటే కనుక తెచ్చుకుంటాను, లేదంటే one K G one and half K G అలా సరిపోతుంది. మా వాళ్ళు ఏ కూరలో టమాటో వేసినా తినరు. పప్పులో టమాటో పచ్చడి సపరేట్గా చారు తప్ప కూరలలో వేసి అస్సలు తినరనమాట. కొంతమందికి ఏమో టమాటో వేయని కూరలు అసలు నచ్చవు, తినరు, లేకుండా కూడా చెయ్యరు. మా వాళ్ళంతా డిఫరెంట్. ఇంకా టమాటో చట్నీ కోసం అనేసి నేను టమాటోలన్నీ కడిగేసి కట్ చేసుకొని కడాయిలో వేసాను. ఆ పక్కన బాక్స్లోనేమో పిండి ఆల్రెడీ కడిపి పెట్టానని చెప్పాను కదా, అది పచ్చిమిర్చి కొంచెం స్పైసీగా ఉన్నాయి ఇవి, అందుకే కొన్నే వేసాను. ఇంకా అవి స్టవ్ మీద పెట్టేసి కొంచెం జీలకర్ర, ఆయిల్, పసుపు, వెల్లుల్లిపాయలు వేసేసి సపరేట్గా ఉడికిస్తున్నాను అనమాట. నేను చట్నీలోకి అయితే మామూలుగా టిఫిన్స్లోకి అయితే చట్నీ అలా చేస్తాను. అన్నంలోకి అయితే సపరేట్గా జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ధనియాలు, పచ్చిమిర్చి ఫస్ట్ వేయించి తర్వాత చింతపండు, టొమాటో, పసుపు సపరేట్గా ఉడికిస్తాను. అప్పుడు కొంచెం రైస్లో కాబట్టి బాగుంటుంది. ఇది టిఫిన్ కాబట్టి అన్నీ మిక్స్ చేసి ఒకసారి మూత పెట్టి సిమ్లో పెట్టామంటే ఆవిరికి చక్కగా ఉడికిపోతాయి. ఇంకా చల్లారిన తర్వాత మిక్సీ చేసేసుకోవచ్చు. అందులో పచ్చి టమాటా కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా పచ్చివి గ్రీన్ కలర్లో ఉన్నవి కూడా చేస్తారు. కలర్ చూడడానికి అంత బాగోదు కానీ పచ్చడి అయితే బాగుంటుంది. ఇంక నిన్న మార్నింగ్ అయితే పూరీ చేశాను, చిన్న చిన్నగానే చేశాను. ఎందుకంటే కడాయి కొంచెం చిన్నది పెట్టుకున్నాను అనమాట. పెద్దగా డీప్ ఫ్రైకి ఆయిల్ ఏం యూజ్ చేయట్లేదు సమ్మర్ కాబట్టి. సమ్మర్ కాకపోయినా చాలా రోజుల నుండి నేను కొంచెం ఆయిల్ తక్కువగానే యూజ్ చేస్తున్నాను. ఇది కొంచెం ఆయిల్ తక్కువ రాసేది దీనికి. మొత్తం తీసేసరికి పూరి హడావుడిగా ఉన్నప్పుడే, అందుకే నేను మార్నింగ్ అయితే స్కూల్స్ ఉన్నప్పుడు పూరి చపాతీ లాంటివి అయితే పెట్టుకోను. ఎందుకంటే అక్కడే పాలు, టీ అన్నీ అవ్వాలి, టిఫిన్ అవ్వాలి, ఇదంతా అవ్వాలని. చూడు మొత్తం అంటుకుపోయింది దానికి. మళ్ళీ దగ్గర చేసేసి కొంచెం ఆయిల్ హైలో పెట్టేసుకొని మళ్ళీ చేసుకున్నాను.
ఎప్పుడైతే తొందరగా చేయాలో అప్పుడే. ఇంకా మా వాళ్ళైతే ఉప్మా, దోశ, ఉప్మా చేయలేదులేండి, ఒక్కసారి ఏమో చేశాను, అది కూడా వారం అయిపోయింది. రవ్వ మొత్తం అలాగే ఉంటుంది మా ఇంట్లో. అందుకే నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడు హాఫ్ కిలో వన్ కిలో కంటే ఎక్కువగా తీసుకొచ్చుకోను. దోశ ఇడ్లీ తిని బోరు కొట్టిందంట. మీరు మన వీడియోస్లో కూడా చూస్తే ఉండొచ్చు, అసలు చెయ్యట్లేదు, రెండు వారాలు అయిపోయింది, వద్దంటున్నారు. ఇంకేదో ఒకటి కొంచెం రైస్ ఉంటే అన్నం తాలింపు, కిచిడీనో, చపాతీ చేశాను మొన్న, ఈరోజు పూరీ చేశాను. ఆయిల్ ఫుడ్ తగ్గించేసాము, ఇడ్లీ దోశ కూడా వద్దంటున్నారు అనమాట. ఇప్పుడు ఇవి అన్నీ తిని బోరు కొట్టి మళ్ళీ దోశ కానీ ఏమైనా చేయొచ్చు కదా అని మళ్ళీ అంటున్నారు. సరేలే అని ఈరోజు ఈ మధ్యాహ్నం దోశకు పోద్దాం అనుకున్నాను, అది ఇప్పుడు చెప్తుంది మా దీవెన. ఈ వీడియో ఎడిట్ చేసేసరికి ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా నాకు కొంచెం ఓపిక లేదు. అంటే ఈ వీడియో చేసినవి ఉన్నాయి కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా కొంచెం బాగాలేదు. అందులో సమ్మర్ కొంచెం లేడీస్కి పీరియడ్స్ టైంలో ఇలా ఉంటుంది కదా, నేను చాలా సింపుల్గా చేసేస్తాను వంటలు అయినా ఏదైనా, ఎక్కువ పని పెట్టుకోను, క్లీనింగ్ కానీ అలాంటివి. ఎందుకంటే నాకు కొంచెం కాళ్ళు ఎక్కువ లాగుతాయి, బ్యాక్ పెయిన్ ఎక్కువగా వస్తుంది. కొంతమంది బాగానే యాక్టివ్గా ఉంటారు ఈ టైంలో మాత్రం. ఇంకా నేను జర్నీలు కానీ ఫంక్షన్స్ కానీ అస్సలు అటెండ్ అవ్వని, ఇంట్లోనే ఉంటాను. జుట్టు అంతా పైకి పెట్టేసుకొని మొత్తం ముడి వేసేసుకొని ఇంట్లోనే ఉంటాను అనమాట. మ్యాక్సిమం వీడియోస్ కూడా కొంచెం అంటే ఇక తప్పదు అనుకున్నప్పుడు మాత్రం షూట్ చేస్తాము ఒక్క వీడియో ఏదైనా వెజ్ నాన్ వెజ్. వ్లాగ్ అయితే ఇంకా ఆల్రెడీ నా దగ్గర ఉంటాయి కాబట్టి డైలీ చేసినవి. ఇంకా ఆ రోజు మాత్రం ఆ రెండు మూడు రోజులు మాత్రం కొంచెం నేను రెస్ట్ తీసుకున్నట్టుగానే ఉంటాను. తప్పదు అనుకున్నప్పుడు మాత్రం ఇంకా చేయాల్సింది, ఇంకా అది మనమే చేయాలి, వెళ్ళాలి తప్పదు అనుకున్నప్పుడు మాత్రమే వెళ్తాను, లేదంటే లేదు. లేదంటే ఇంకా లేజీగా ఉంటాను అనమాట. అసలు నాకు ఒళ్ళు సహకరించదు, ఇంకా ఎక్కువ పెయిన్ వస్తుంది. నాకు మ్యారేజ్ ముందు కూడా కొంచెం పెయిన్ ఎక్కువ వచ్చేదన్నమాట. ఎలాగంటే అసలు భరించలేనంత. స్కూల్లో ఉన్నప్పుడు కూడా కొంచెం కళ్ళు తిరగడం, వామిటింగ్స్ అవ్వడం, కడుపులో నొప్పి రావడం ఇట్లా వచ్చేది. ఇంక వెంటనే ఇంటికి వెళ్ళిపోయేది పర్మిషన్ తీసుకొని, అలా ఉండేదన్నమాట. కొంచెం మ్యారేజెస్ అయిన తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు పుట్టాక పెయిన్ పోతుంది అంటారు. నాకు మాత్రం కొంచెం అంటే మరీ అంత లేదు. ఇంకా అప్పుడు ఎలా అంటే మంచం కింద పడి తొర్లి ఇట్లా పొట్ట పట్టేసుకొని చేతులతోటి కిందనే పడి పడుకుని తొర్లేదనమాట ఏడ్చుకుంటూ, అంత పెయిన్ ఉండేది. కొంతమందికి అలాగే ఉంటుంది, చాలామంది నా ఫ్రెండ్స్కి కూడా పాపం అలాగే నొప్పి వస్తూ ఉంటుంది. కొంచెం పిల్లలు పుట్టిన తర్వాత డెలివరీ తర్వాత పోతుంది అన్నారు, మరీ అంత అయితే లేదు కానీ ఇప్పుడు కొంచెం లైట్గా వస్తుంది అనమాట. కొంతమంది అప్పటికి ఇప్పటికి ఇప్పటికి కూడా భరించలేని పెయిన్ ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు కడుపు నొప్పి ఈ పీరియడ్స్ టైంలో అయితే. నాకు కొంచెం లైట్గా ఉందంటే కాళ్ళు కొంచెం లాగడము, బ్యాక్ పెయిన్, నడుము నొప్పి ఇలాంటివి వస్తూ ఉంటాయి. పెయిన్ అయితే కొంచెం తక్కువగానే ఉంటుంది కానీ కడుపులో నొప్పి చిరాగ్గా ఉంటుంది మెయిన్, అసలు పని చేయాలనిపించదు, బద్ధకంగా ఉంటుంది. అప్పుడు మాత్రం సింపుల్గా చేసేసుకుంటాను. ఒక కర్రీ చేసేసి రైస్ వండేస్తాను. టిఫిన్ కూడా చాలా ఈజీగా చేస్తాను.
ఇంకా క్లీనింగు, తూడ్చడం, ఊడ్చడం ఎలాగా ఆ టైంలో మనం పూజలు అలాంటివి ఏం చెయ్యం కాబట్టి జస్ట్ ఇల్లు ఊడ్చేసి చేసేస్తాను. బట్టలు కూడా వీలుంటే వేస్తాను, లేదంటే టూ డేస్కి ఒకసారి మిషన్లో వేస్తాను. అలా సింపుల్గా చేసుకున్నాను. బాడీని కొంచెం ఎక్కువగా రెస్ట్ ఇస్తాను. మా ఇంట్లో కూడా బాగానే హెల్ప్ చేస్తారు. మా దీవెన కానీ ఏమైనా తెచ్చి ఇవ్వడం, మా వారు కానీ ఏదైనా వంట చేయడం, వంట రాదు కానీ ఏదైనా పిల్లలకి ఏదైనా తినిపించడం, మా దీవెన్ బాబుకి అలాంటివి చూసుకుంటారనమాట. అది ఇంకెలాగో గిన్నెలకి పని మనిషి ఉంది కాబట్టి నాకేం పెద్దగా గిన్నెల ప్రాబ్లం ఏమి ఉండదు. ఏదైనా గ్లాస్వి వీడియో ఏదైనా షూట్ చేసినప్పుడు తీసుకోవాలనుకుంటే నేను క్లీన్ చేసుకోవాలనుకున్నవి మాత్రమే క్లీన్ చేసేసుకుంటాను. మిగిలినవన్నీ స్పూన్తో సహా బయటే పెట్టేస్తాను. నేనైతే క్లీన్ చేయనండి. కొంతమంది కొన్ని కొన్ని క్లీన్ చేసుకుంటారు, కొన్ని మొత్తం మా పని ఆవిడకి వేస్తారు. నేనైతే మా ఇంట్లో అంత స్టీల్ ఎక్కువ యూజ్ చేస్తాను కాబట్టి ఇంకా స్టీల్వే ఉంటాయి. కొంచెం ఏదన్నా ఉంటే అల్యూమినియం గిన్నెలు అవి ఉంటాయి, ఒకటో రెండో. చాలా వరకు తగ్గించేసాను. ఒక్కటే గిన్నె ఉంటుంది వెడల్పుది. ఏదైనా కర్రీ చేపల పులుసు చేయాలంటే అది ఒకటి యూజ్ చేస్తాను. ఇంకా రైస్కి మాత్రమే కుక్కరు. ఇది కూడా కొంచెం పనిచేస్తుంది. పనిచేసేది మనం పక్కన తీసి పడేయాలనుకుంటే ఎట్లనో అనిపిస్తుంది కదా, కొంచెం పాడైపోతే వేరేది తీసుకోవచ్చు స్టీల్ది. కానీ పనిచేసేదాన్ని వాడకుండా ఉండాలంటే మన మిడిల్ క్లాస్ మెంటాలిటీ, దాన్ని ఎలాగైనా బట్టలు కుట్టుకొని వేసుకొని మరీ బాగా పాడైన దాకా చూస్తాము. ఇది డబల్ వచ్చింది అనుకుంటా వీడియో. ఇంకా గనిసిగడ్డలు తీసుకొచ్చాము. అది మొత్తం క్లీన్ చేసేసి కొంచెం కుక్కర్లో అయితే పెట్టేశాను. మధ్యాహ్నం ఆకలేస్తనేసి ఇద్దరికి కలిపి కొంచెం బాక్స్లో పెట్టేస్తున్నాను. మనకి హాఫ్ డే అయినా సరే పాపం పిల్లలు వచ్చేసరికి టూ అవుతుంది. నిన్న మొన్న మా వారు హైదరాబాద్ వెళ్ళారనమాట. ఇంటికి వచ్చేసరికి బస్సులో రోజేం తీసుకొస్తారు, బస్సులో వచ్చేసరికి ఆకలేస్తుంది అనేసి కొంచెం కొంచెంగా రైస్ అయితే పెట్టేశాను. నిన్న లడ్డూలు చేశాను కదా మొన్న, లడ్డూలు కూడా స్నాక్స్ లాగా పెట్టేశాను పిల్లలకైతే. మధ్యలో అయితే వాయిస్ ఓవర్ మీకు కట్ అయ్యి మళ్ళీ స్టార్ట్ చేసినట్టు అనిపిస్తుంది, ఎందుకంటే పవర్ డైరెక్టర్ ఎందుకు అండి ఫోన్ హీట్ అయిపోయి తొందరగా రావట్లేదు. మొత్తానికైతే గనిసిగడ్డలు కొంచెం సాల్ట్ వేసి వాటర్లో వేసి ఉడికించాను. ఆవిరికి కూడా ఉడికించుకోవచ్చు ఇడ్లీలాగా, కాకపోతే ఉప్పు పట్టదు కదా, నాకు కొంచెం ఉప్పుగా ఉంటేనే ఇష్టం అవి. ఇక్కడ వచ్చేసి ఆ కుక్కర్లో మళ్ళీ రైస్ వండాలి. వేరే దానికి కొంచెం బెల్ట్ పోయింది, హ్యాండిల్ పోయింది, ఇది ఒకటే యూజ్ చేస్తున్నాను. అందుకే ఈలో బియ్యం కడిగి పెట్టేస్తే నానుతుంది. కొంతమంది కడగగానే వండుతారు అన్నం, అసలు ఎలా బాగుంటుంది అలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు. కనీసం హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టేస్తాను బియ్యం. అవి మనకి గనిసిగడ్డలు ఉడికేసరికి ఆ వాటర్ తీసేసి ఒక ప్లేట్లో వేసుకొని మళ్ళీ ఆ కుక్కర్ క్లీన్ చేసుకొని దాంట్లోనే అన్నం వండాలి. ఇంకా ఎగ్ కర్రీ అయితే చేశాను. ఇది ఉడకబెట్టేదైతే మీషోలో తీసుకున్నాను. దాన్ని ఒక వన్ టైంకి టూ టైమ్కి ఒకసారి క్లీన్ చేసుకోవాలి. కింద వాటర్ అది పడిపోయి బాగా ఇంకిపోయినప్పుడు రెడ్గా అవుతుంది. తర్వాత చూపిస్తాను చూడండి, అది షూట్ చేశానో లేదో తీసి చూపించాను, మరి నేను అది యాడ్ చేశానో లేదో చూసుకోవాలి బిట్లో ఒకసారి. ఇంకా ఎగ్స్ అయితే దాన్ని నిండా పెట్టేస్తాను, ఎందుకంటే మా దీవెని మిగిలిన తినేస్తాడు, వాడు రెండు తింటాడు, మేమందరం ఒక్కొక్కటి తింటే ఆయనకి రెండు కావాలి. ఇంకా ఎక్స్ట్రా మిగిలినా కూడా ఈవినింగ్ అలాగా తింటాడనమాట. పొట్టు తీయకుండా పెట్టేస్తాను, పక్కన బౌల్లో పెట్టి మూత పెట్టేస్తాను. కావాలనుకున్నప్పుడు తీసుకొని తింటాడు. తీసి పెడితే స్మెల్ వచ్చేస్తుంది పొట్టు తీస్తే. పొట్టు తీయకుండా ఉంచుకోవచ్చు మనం.
ఒక త్రీ ఫోర్ అవర్స్ అయినా అలా పొట్టు తీయకుండా ఉంచేస్తే బాగానే ఉంటుంది. మొత్తానికైతే ఎగ్స్ అయితే ఉడికిపోయాయి. ఇంకా చూడండి, ఇప్పుడు పడిపోయింది బటన్ అయితే పడిద్ది. అది రెడ్ కలర్ ఆఫ్ అయిన తర్వాత ఆటోమేటిక్ మనం స్విచ్ ఆన్ చేయగానే ఫ్లెగ్ పెట్టేసి ఆన్ అవుతుంది. అది మొత్తం ఆఫ్ అయిన తర్వాత ఎగ్స్ ఉడికిపోతాయి అనమాట. చల్లటి నీళ్ళతో వేసేసుకొని తీసేసుకోవడమే. ఈలోపు మనకి ఇవి కూడా ఉడికిపోయాయి కదా, ఇవి కూడా ఒక ప్లేట్లో తీసేసుకొని కుక్కర్ కడిగేసి ఇంకా రైస్ పెట్టేసుకుంటాను. బాగా వేడివేడిగా ఉన్నాయి, కొంచెం మెత్తగానే ఉడికిచ్చా. బెల్లం వేసుకొని కూడా కొంచెం నెయ్యి వేసుకొని కూడా కడాయిలో మిక్స్ చేసుకొని తినొచ్చు. నా వరకైతే రెండు అలా తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఒక్కటి తిన్నా ఒక్కటి తిన్నాను నేను, రెండు పొట్టు తీసాను. ఒకటేమో ఒక పెద్దది ఉంది కదా, అది ఒక్కటి తీసుకొని తినేసాను. టేస్ట్ చాలా బాగున్నాయి. సీజన్ అయిపోతుంది కదా, మాకు చాలా ఇష్టం అనమాట. మెయిన్గా నాకు ఎక్కువ ఇష్టం, మా ఇంట్లో నేనే బాగా తింటాను. హాఫ్ కిలో తీసుకొచ్చామంటే వాళ్ళు ఒక్కొక్కటి ఆ చిన్న చిన్నవి రెండు రెండు తింటే ఇంకా మిగిలినవి నేను ఈవినింగ్ వరకు కూడా తినేస్తూ ఉంటాను అనమాట. చల్లారిన తర్వాత కూడా బాగుంటాయి. కాకపోతే పొట్టు తీయొద్దు వాటికి, ఎప్పటికప్పుడే తీసుకోవాలన్నమాట. చాలా ఇష్టం నాకైతే. చిన్నప్పుడు కూడా మన ఎడ్ల బండి మీద వచ్చాయి అనమాట. అప్పుడు పది రూపాయలు ఇచ్చేవాళ్ళు కిలోకి, కిలో పది రూపాయలకి ఇచ్చేవాళ్ళు. సైజుని బట్టి కూడా ఇచ్చేవాళ్ళు అనమాట. పెద్దగా ఉన్నవి అయితే ఫిఫ్టీన్ ట్వంటీ అలాగా, కొంచెం చిన్నగా ఉన్నవి అయితే పది రూపాయలకి ఇచ్చేవాళ్ళు. చిన్నప్పుడు పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద నీళ్లు కాగబెట్టే గిన్నె ఉంటుంది కదా, సర్వ, దాంట్లో వేసి కొంచెం ఉప్పేసి పెట్టేది. పెసరకాయలు, కందికాయలు, మనకి చెనక్కాయలు ఇవి కూడా అలాగే ఉడకబెట్టుకొని తినేది ఎక్కువ. మొక్కజొన్న కంకులు అలాంటివి. కనసగడ్డలు కూడా అలా మేమే తీసుకొని టెన్ రూపీస్ అంటే మా దగ్గర అప్పుడు కొంచెం మా అమ్మ ఇచ్చేదన్నమాట డబ్బులు, అవి తీసుకొని బ్యాగ్లో ఉన్నాయి గనుసుగడ్డలు కొనుక్కునేదాన్ని. నాకు బాగా ఇష్టము. ఇప్పుడు కూడా అలాగే తింటాను.